మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గ్లోబల్ వార్మింగ్ దీనిపై మనిషి ఇప్పటికైనా మేలుకోకపోతే అంతే సంగతులని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. లక్షా పదిహేను వేల ఏళ్లలో ఈ భూఖండంలో ఇప్పుడున్నది అత్యంత ఉష్ణోగ్రత కలిగిన శతాబ్దమని Institute of Arctic and Alpine Research శాస్త్రవేత్తలు చెప్తున్నారు. భూగ్రహం క్రమంగా వేడెక్కిపోతుండటంతో మంచుకొండలు అత్యంత వేగంగా కరిగిపోతున్నాయి. మరోవైపు అడవులు అంతరించిపోతున్నాయి. పెరిగిపోతున్న వేడితో హిమనదులు కరిగి లక్షల ఏళ్లుగా కప్పబడిన భూ ప్రదేశాలు బయటపడుతున్నాయి. దీనిపై సైంటిస్టులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కెనడాలోని బఫిన్ ద్వీపంలో ముప్పై ప్రాంతాల నుంచి సేకరించిన మొక్కలపై సెమన్ పెంటిల్టన్ అనే రీసెర్చర్ పరిశోధనలు చేశారు. ఈ మొక్కలు నాచు దాదాపు నలభై వేల ఏళ్ల సంవత్సరాల క్రితం నాటివని ఆయన వెల్లడించారు. అంటే మంచు కరిగి ఇవి బయటపడినట్లు ఆయన తేల్చారు. మంచు ఎంత వేగంగా కరిగిపోతుందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇది మానవాళికి ఒక రకంగా డేంజర్ బెల్స్ మోగిస్తున్నాయని తెలిపారు. కొన్ని దశాబ్దాలుగా ఉష్ణోగ్రతలు అత్యంత వేగంగా పెరిగిపోతున్నాయని, ఇది మానవాళికి ఆందోళన కలిగించే విషయమని ఆయన నేచర్ కమ్యూనికేషన్స్ అనే జర్నల్లో ప్రచురించారు. ఇప్పటికైనా మనిషి గ్లోబల్ వార్మింగ్ వీటి పట్ల తగు జాగ్రత్తలు తీసుకోకపోతే భవిష్యత్తులో తగిన మూల్యం చెల్లించక తప్పదని ఆయన హెచ్చరించారు. భూమి ఉంటేనే మనిషి మనుగడ సాధ్యం. ఇప్పటికైనా మానవాళి గ్లోబల్ వార్మింగ్ పై మేల్కొని భవిష్యత్ తరాలకు భూమిని భద్రంగా అందించాలని కోరుకుందాం. లేకపోతే ఏం జరుగుతుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. So please save the earth and save the world.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.